Hi friends, welcome to Mani Sarees saress వచ్చేసేసి మైసూర్ సాఫ్ట్ డిజిటల్ పట్టు శారీస్ అండి. ఫుల్ జరీ వీవింగ్తో వస్తున్నాయి. చాలా చాలా బాగుంటుంది. ఫ్లవర్ కాంబినేషన్తో రావటం ఎక్సలెంట్ లుక్లో ఉన్నాయండి. ఈ విధంగా అయితే సిక్స్ కలర్స్ అనేది ఉన్నాయి. అన్ని శారీస్ చూపిస్తాను, వీడియో స్కిప్ అనేది చేయొద్దండి. ఈ విధంగా అయితే వస్తున్నాయి శారీస్ అయితే కనుక చక్కగా బోర్డర్ కాంబినేషన్ బ్లౌజ్ కూడా వస్తుందండి. ఫుల్ జరీ వీవింగ్ అండి, చాలా మెత్తగా లైట్ పెట్టుకుంటాయి. అలాగే వీటి కాస్ట్ అయితే ఓన్లీ కూడా ఆరు వందలు మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్న ఎక్కడికైనా ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇది కలర్ వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్ అండి. పింక్కి పర్పుల్ బోర్డర్ వచ్చింది. ఈ విధంగా అయితే ఉంటుందండి. చాలా బాగున్నాయండి శారీస్ కూడా. మెయిన్ సాఫ్ట్ అండి, అసలు సింపుల్గా ఎక్కడికైనా కట్టుకెళ్ళినా కూడా చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. పార్టీ వేర్కి కట్టుకున్నా కూడా మీకు విస్క్ అంటూ ఉండదండి. మెయిన్ అయితే కనుక చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. సింపుల్ కాంబినేషన్ అండి ఇవన్నీ కూడాను. ఫ్లవర్ కూడా చూసుకున్నారంటే చక్కగా పెద్ద ఫ్లవర్తోనూ చాలా లుకింగ్తో ఉన్నాయి. చూసారు కదా శారీ ఎంత సాఫ్ట్గాను మెరవడగా ఉందో. వీటి కాస్ట్ అయితే ఓన్లీ కూడా ఆరు వందలు మాత్రమే. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ అండి. Thanks for watching friends. In the next video.